Hi my dear new subscribers, welcome back to our channel Srigiri Arts. Thank you for your supporting. మీరు ఎప్పుడు మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకోసం మరో మెహందీ క్లాస్ తోటి అయితే వచ్చాను. ఈ వీడియోలో మెహందీ ప్రాక్టీస్ ఈజీగా ఎలా వేయాలో చెబుతాను. ప్రాక్టీస్ లేనిది మనకి మెహందీ వేయడం అయితే రాదు. అసలు మెహందీ వేయాలంటే ఏదో రావాలి, ఏదో చేయాలైతే ఏమీ లేదు. పెన్ను పట్టుకోవడం వచ్చిన ప్రతి ఒక్కరికైతే మెహందీ వేయడం అయితే వస్తుంది, అది మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే మన ఛానల్లో ఉన్న ప్రీవియస్ వీడియోలో మెహందీ క్లాస్ 1లో అయితే అసలు కోన్ ఎలా గీయాలి, స్టార్టింగ్ మనం కోన్ ఎలా పట్టుకోవాలి అనేది అయితే మెహందీ క్లాస్ 1 నుంచి అయితే నేను చెప్పాను. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లో ఉన్న మెహందీ క్లాస్ 1 నుంచి అయితే మెహందీ క్లాస్ వీడియోస్ అన్నిటిని అయితే ఒకసారి వాచ్ చేయండి. అసలు ఫస్ట్ మనం మెహందీ నేర్చుకోవడం వల్ల బెనిఫిట్స్ అనేవి ఏంటో మనం తెలుసుకుందాం. అసలు మెహందీ నేర్చుకోవడం వల్ల అయితే మనం ఒకళ్ళు మెహందీ అడగకోకుండా మన మెహందీ మనమే వేసుకోవచ్చు. మెహందీ మనం వేయించుకుంటే చాలా మనీ అయితే ఖర్చు అవుతుంది. అందుకే మనం మెహందీ నేర్చుకుంటే మనం ఎటువంటి మనీ పే చేయకుండా ఈజీగా అయితే మనం మెహందీ అయితే వేసుకోవచ్చు. ఏ పనైనా కానీ ఒకళ్ళు చేసేదానికంటే మన పని మనం చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది. పక్కన వాళ్ళు ఫుల్ హ్యాండ్ మెహందీ డిజైన్ పెట్టినా కూడా మనకు సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. అదే మనకి చిన్న ఫ్లవర్, మనకు వచ్చిన చిన్న ఫ్లవర్ వేసుకున్నా కూడా మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. అందుకే ఏ పనులైనా మనం ఓన్గా చేసుకుంటే మాత్రం మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందని అయితే నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు మనకి మెహందీ రాని వాళ్ళు కూడా ఇలాంటి మన ఇంట్లో ప్లేట్స్ అయితే ఉంటాయి కదా, ఇలాగ ప్లేట్స్ మీద అయితే ప్రాక్టీస్ చేయటం వల్ల అయితే మెహందీ అయితే మనం ఈజీగా గీయగలుగుతాం. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ప్లేట్స్ మీద ఇలా డిజైనింగ్ అయితే వస్తుంది. ఆ డిజైన్ మీద మనం కోన్తో అయితే ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా అయితే మెహందీ అయితే గీయవచ్చు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో ఒక ప్లేట్ మీద అయితే వేసి చూపించాను. ఇప్పుడు సెకండ్ ప్లేట్ మీద అయితే వేసి చూపిస్తున్నాను. ఇలాగా ఇప్పుడు మా ఇంట్లో మాత్రం అవైలబుల్గా ఈ ప్లేట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా మంచి మంచి ప్లేట్స్ మీద అయితే ఫ్లవర్ డిజైన్స్ అని, లీవ్స్ డిజైన్స్ అని అయితే చాలా అయితే ఉంటాయి. అలాగా ఉన్న డిజైన్స్ ఉన్న ప్లేట్ల మీద మీరైతే ప్రాక్టీస్ అయితే చేయండి. కంపల్సరీగా అయితే మీకు మెహందీ వేయడం అయితే వస్తుంది. నేనైతే మీకు హామీ ఇస్తున్నాను. ఇలా ప్రాక్టీస్ చేశారంటే మాత్రం మీకు ఈజీగా మెహందీ అయితే వస్తుంది. నెక్స్ట్ వీడియోస్లోనైతే ట్రిక్స్ తోటి ఎలా మెహందీ గీయాలనే వీడియోస్ కూడా మీకు చేసైతే చూపిస్తాను. మన ఛానల్లో ఉన్న రెగ్యులర్గా అయితే వీడియోస్ వాచ్ చేస్తే బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు అయితే మన మెహందీ అయితే ఈజీగా నేర్చుకోవచ్చు. మీరు బయట ఎటువంటి మనీ పే చేసి అయితే నేర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంటి దగ్గరే ఉండి మన ఇంట్లోనే ఉండి ఎటువంటి మనీ పే చేయకుండా అయితే ఈజీగా మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి అయితే మెహందీ అయితే ఈజీగా నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు మెహందీ ప్రాక్టీస్ చేయాలంటే ఇలా ప్లేట్ మీద ఉన్న డిజైన్సే కాకుండా మనం ఇప్పుడు మన క్లాస్లో ఉన్న వీడియోస్లో ఉన్న ప్రతి ఒక్క క్లాస్ని అయితే మన ప్లేట్ మీద ప్రాక్టీస్ చేసామంటే మనం గీసే గీత అనేది చాలా స్మూత్గా వస్తుంది. మనకి ప్రాక్టీస్ అనేది చాలా స్మూత్గా ఉండడం వల్ల అయితే ప్రాక్టీస్ అయితే చాలా ఈజీగా అయితే జరుగుతుంది. అందుకే ప్రాక్టీస్ మీద ప్లేట్ మీద అయితే ప్రాక్టీస్ చేస్తే మాత్రం మెహందీ అయితే ఈజీగా నేర్చుకోగలుగుతారు. ప్రతి ఒక్క క్లాస్ని అయితే మీరు ప్లేట్ మీద అయితే ప్రాక్టీస్ అయితే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ప్రాక్టీస్ చేస్తే మీకే అర్థమవుతుంది మన మెహందీ ఎంత ఈజీగా నేర్చుకోగలము అని.
నెక్స్ట్ వీడియోలో చిన్న చిన్న మెహందీ డిజైన్స్ అనేవి ట్రిక్స్ తోటి ఎలా గీయాలనే వీడియోస్ అయితే మీకు చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ చిన్న చిన్న డిజైన్స్ నేర్చుకున్న తర్వాత మనం పెద్ద పెద్ద బ్రైడల్ మెహందీ వరకు అయితే నేర్చుకోవచ్చు. అసలు మన క్లాసుల్లో అయితే బేసిక్స్ అయితే నేర్పించాను, ఒకసారి ఆ వీడియో కూడా చూసి బేసిక్స్ అన్నీ అయితే నేర్చుకోండి. నేను మాత్రం మీకు మామూలుగా అర్థం అవ్వడం కోసం అయితే ప్లేట్ మీద అయితే ఇలా సింపుల్గా అయితే వేసి అయితే చూపించాను. మీరైతే చాలా నీట్గా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. నేను వేసిన ప్రతి ఒక్క మెహందీ డిజైన్ అయితే మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తాను. డైలీ ఒక పోస్ట్ అయితే కంపల్సరీగా అయితే చేస్తాను. ఆ డిజైన్స్ కూడా మీరు ఒకసారి చూసి అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ఫస్ట్ మీకు మెహందీ రావాలంటే ప్రాక్టీస్ అనేది అయితే ఉండాలి. ప్రాక్టీస్ లేనిది అయితే మెహందీ వేయడం అయితే అసలు రాదు. మీరు ముందు మాత్రం రోజు డైలీ మాత్రం ఒక్కసారైనా ప్రాక్టీస్ అయితే చేయండి. మీకు పేపర్ మీద అవైలబుల్గా ఉంటే పేపర్ మీద, లేకపోతే ప్లేట్ మీద అవైలబుల్గా ఉంటే ప్లేట్ మీద అయితే ప్రాక్టీస్ చేయండి. వీటన్నిటి అయిపోయిన తర్వాత మనకు వచ్చింది అన్నప్పుడైతే హ్యాండ్స్ మీద అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ముందుగా మనం ఎవరైనా హ్యాండ్స్ మీద ప్రాక్టీస్ చేద్దామంటే ఎవరైతే ఊరుకోరు, మీరు ప్రాక్టీస్ చేయడానికి మా హ్యాండ్సే దొరికినాయి అనుకుంటారు. అందుకే ఫస్ట్ అయితే ప్లేట్ మీద కానీ పేపర్ మీద కానీ ప్రాక్టీస్ అయితే చేయండి. పేపర్ మీద కంటే ప్లేట్ మీద అయితే కోన్ అయితే చాలా స్మూత్గా అయితే వస్తుంది. నేనైతే పేపర్ కంటే ప్లేట్ అయితే బెటర్ అని అయితే నేనైతే చెప్తాను. మీకు ఎలా నచ్చితే అలా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రాక్టీస్ లేనిదైతే ఏ పని అయితే మనకైతే రాదు. ప్రాక్టీస్ అనేది అయితే కావాలి. మీరైతే మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. మీకు మెహందీ క్లాసెస్లో ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ అయితే చేయండి, నేనైతే మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. మెహందీ క్లాస్ 1 చూసిన వాళ్ళందరూ రిమైనింగ్ క్లాసెస్ అన్నీ అయితే వాచ్ చేయండి. మీకు ఈజీగా అయితే మెహందీ వేయడం అనేది అయితే వస్తుంది, ఈజీగా అయితే నేర్చుకోగలుగుతారు. ఫైనల్గా అయితే ఈ ప్లేట్ మీద అయితే ఈ విధంగా అయితే వేసాను. ఏదో నార్మల్గా అయితే డిజైనింగ్ వేసి అయితే చూపించాను. ఇంకా కొన్ని అయితే ఫిల్ అయ్యి కూడా చేయలేదు, నార్మల్గా చూపించాను. మరో ప్లేట్ మీద అయితే ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేశాను, ఒకసారి అయితే చూడండి. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. Please subscribe to my channel.